ఇప్పుడైతే ఏదో వాళ్ళ కేంద్ర ప్రభుత్వంలో వీళ్ళకి సపోర్ట్ చేసే ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. సో ఇక్కడ కూడా కూటమి ప్రభుత్వమే ఉంది కాబట్టి జరుగుతుందేమో కానీ రాబోయే కాలంలో మాత్రం డెఫినెట్గా వాళ్ళకు బుద్ధి వచ్చే విధంగా తప్పకుండా చర్యలు తీసుకునే కార్యక్రమం తప్పకుండా జరుగుతుంది. అందుకోసమే మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, సినిమా అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2.0లో తప్పకుండా సినిమా చూపించే కార్యక్రమం జరుగుతుంది ఇట్లా చేసిన వాళ్ళందరికీ అని, వేరేగా ఉంటుంది అని చెప్పేసి డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే లేని ఇష్యూలనంతా కూడా తీసి కక్ష సాధింపు చేసే కార్యక్రమము చేస్తే డెఫినెట్గా దేవుడు ఉన్నాడు పైన, ఖచ్చితంగా అమావాస్య అనేది వస్తుంది, దాని తర్వాత పున్నమి కూడా వస్తుంది. సో డెఫినెట్గా మరుసటి రోజే వస్తుంది. సో ఇది ఏమీ ఇది కాదు. సో అధికారులు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో ఈ కేసులన్నీ పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేసి పెట్టాల్సిన అవసరం ఉంది. ఏదైనా నిజము ఉంటే డెఫినెట్గా పెట్టాల్సిన అవసరం తప్పకుండా ఉంది. దాంట్లో ఆ నిజంను నిరూపించుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో కానీ ఇప్పుడు మాత్రం లేని ఇష్యూలనంతా కూడా పెట్టి చేసే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి అన్నమాట. సో డెఫినెట్గా వీళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే రోజు తప్పకుండా వస్తుంది అని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.